అందరికీ నమస్కారం. నేను మీ హైమారెడ్డి. ఈ తెలంగాణ రాష్ట్రంలో రాచరికపు పాలన కొనసాగుతుంది, నిజాం పాలన కొనసాగుతుంది. దానికి ఈరోజే ఉదాహరణ, ఇంకొక ఉదాహరణ. అసెంబ్లీ సమావేశాలకు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలైనటువంటి రఘునందన్ గారు, రాజేందర్ గారు, రాజాసింగ్ గారు వెళ్ళారు. అక్కడ దారుణంగా వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. మరి ఎందుకు చేశారు? గవర్నర్ గారి ప్రసంగం లేకుండా బడ్జెట్ సమావేశాలు పెట్టారనే ఉద్దేశంతో మన భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు మరి నల్ల రిబ్బన్ ధరించి నిరసనలు చేసినంత మాత్రాన అక్కడ ఏదో ముంచుకుపోయినట్టుగా కావాలని వీళ్ళని ఎలాగైనా సరే వీళ్ళని బయటికి పంపించేయాలని ఒక ఒక దురుద్దేశంతో కేసీఆర్ సార్ ఏం చేశారు? సస్పెండ్ చేశారు. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ఏదో ఒక విధంగా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలను దూరం చేయాలి, వాళ్ళ నోట్లోంచి వెళ్ళి కే మన అసెంబ్లీ సమావేశంలో మాట్లాడకుండా చేయాలి. వాళ్ళు మాట్లాడితే ఈ కేసీఆర్ గారు చేసేటువంటి మరి పనులన్నీ కూడా ఎక్కడ బయట పెడతారో, మరి ఏమైపోతుందో, వీళ్ళని ఏ విధంగా మరి బయటికి పంపాలని ఒక దురుద్దేశంతో సస్పెండ్ చేయడమే కాకుండా వాళ్ళని అరెస్ట్ చేసి బొల్లారం పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. త్రిబుల్ ఆర్ ముగ్గురు ఎమ్మెల్యేలనే భరించలేకపోతే కేసీఆర్ సారు మరి నేషనల్ రాజకీయాలు, జాతీయ రాజకీయాలు చేస్తారట. మరి అక్కడ ఉన్నటువంటి మూడు వందల మూడు మంది ఎంపీలను ఎట్లా భరిస్తావు మరి నువ్వు? ఇక్కడ ముగ్గురు ఎమ్మెల్యేలను చూస్తే భయం వేసింది నీకు, అసలు ఏం చేయాలో కూడా అర్థం కాలే. ఏదో ఒకటి చేయాలనేసి పిచ్చి పనులు చేసేసినావు. మరి జాతీయ రాజకీయాలు ఎలా చేస్తావు నువ్వు? భారత రాజ్యాంగం ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం నీకు నచ్చలేదు, అందుకనేసి కల్వకుంట్ల రాజ్యాంగాన్ని నిర్మించి దాన్ని అమలు చేస్తున్నావు ఈ తెలంగాణ రాష్ట్రంలో. నువ్వు నువ్వు అనుకుంటున్నావేమో నువ్వు చేసేటువంటి పిచ్చి పనులు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూడట్లేదనేసి. నువ్వు చేసే ప్రతి అణువణువు, ప్రతి పని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇలాంటి పిచ్చి పనులు చేసినావంటే వాళ్ళు కూడా అతి తొందరగా నిన్ను నీ ఫామ్ హౌస్కి అంకితం చేస్తారు. etela rajender గారిని పదిహేను నిమిషాలు చూడలేకపోయినావు అసెంబ్లీలో, అది నీ పరిస్థితి. ఎందుకంటే నిన్ను ఎదిరించి పోరాడి ధర్మం కోసం, దేశం కోసం పోరాడినటువంటి వ్యక్తి కాబట్టి ఈరోజు మళ్ళా అసెంబ్లీలో అడుగుపెట్టాడు. నన్ను ఎదిరించినటువంటి వ్యక్తి కూడా మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచి మళ్ళీ వచ్చాడే ఎట్లా అనేసి కంగారేసింది, నీకు భయం వేసింది. పదిహేను నిమిషాలు కూడా ఆయన మొహం చూడలేకపోయినావు, అందుకే నువ్వు సస్పెండ్ చేసినావు. ముగ్గురు ఎమ్మెల్యేలని సస్పెండ్ చేసింది కూడా అందుకే.
ఇలాంటి తుచ్చ రాజకీయాలని వదిలేసి తెలంగాణ రాష్ట్ర బాగోగుల కోసం పట్టించుకోవడం చెయ్యి. అంతేగాని భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుంది, మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని ఎట్లా అరెస్ట్ చేయాలి, ఎక్కడ దొరకబట్టాలి, వీళ్ళు చేసేటువంటి దీక్షల్ని వీటిని ఎట్లా భగ్నం చేయాలి, వీళ్ళని ఎట్లా ఇబ్బందుల పాలు చేయాలనేది బంద్ చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా పట్టించుకోవాలి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలను ఎట్లా పట్టించుకోవాలి, యువతను ఎట్లా పట్టించుకోవాలి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలను ఎట్లా పట్టించుకోవాలనేది నువ్వు నేర్చుకోవాలి. మళ్ళా నువ్వు మహిళలకి చాలా గౌరవం ఇస్తావు. రేపు ఉమెన్స్ డే సందర్భంగా మహిళలకి సంబంధించిన కార్యక్రమాలు పెడతావు. మళ్ళా అసలు మహిళలకు నువ్వు ఎంత గౌరవం ఇస్తావు అనేది ఇక్కడ గవర్నర్ గారి ప్రసంగం లేకుండా చేసినప్పుడే అర్థమైంది నీ నీ మహిళలకు సంబంధించిన గౌరవం. ఇదేనా నువ్వు మహిళలకు ఇచ్చేటువంటి గౌరవం? ఖబర్దార్ కేసీఆర్, ఇలాంటివి నువ్వు ఆపకపోతే ముందు ముందు నిరసన దీక్షలు, ధర్నాలు ఎన్నో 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 ఉధృతం చేయడం జరుగుతుంది. నువ్వు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఇప్పుడంటే ఇప్పుడు నువ్వు అర్జెంటుగా క్షమాపణ చెప్పే తీరాలి. ఇలాంటి అన్నీ కూడా మానుకోవాలని తెలియజేస్తూ మరి భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.